Telangana భవన్లో కేటీఆర్ అధ్యక్షతన సమావేశం జరుగుతోంది. సీనియర్ నేతల సమక్షంలో కేటీఆర్ చర్చలు జరుపుతున్నారు. ఇదే అంశానికి సంబంధించిన మరింత సమాచారాన్ని మా సీనియర్ కరెస్పాండెంట్ బ్రహ్మాజీ అందిస్తారు. బ్రహ్మాజీ, చెప్పండి, telangana భవన్లో కేటీఆర్ అధ్యక్షతన సమావేశం అయితే జరుగుతున్నట్లుగా తెలుస్తుంది. ఈ సమావేశానికి సంబంధించిన అప్డేట్స్ ఏ విధంగా ఉన్నాయి?
మాధురి, ఇటీవల జరిగినటువంటి రాష్ట్ర అసెంబ్లీ ఎన్నికల్లో పరాజయం తర్వాత వెనువెంటనే లోక్సభ ఎన్నికల్లో బీఆర్ఎస్ పార్టీ ఎదుర్కోబోతుంది.
ఎదుర్కోబోతుంది. అయితే గతంలో ప్రభుత్వంలో ఉన్నప్పటికీ కూడా గత లోక్సభ ఎన్నికల్లో మాత్రం కేవలం తొమ్మిది స్థానాలు మాత్రమే గెలుచుకున్నటువంటి బీఆర్ఎస్ పార్టీ ఈసారి అధికారంలో లేని సమయంలో ఎన్ని స్థానాలు గెలుచుకుంటుందనే దాని మీద కూడా కొంతవరకు ఆ ఇటు బీఆర్ఎస్ పార్టీ వర్గాల్లో ఆందోళన వ్యక్తమవుతుంది. అయితే ఈ సందర్భంగా లోక్సభ ఎన్నికల్లో ఎదుర్కోబోతున్నటువంటి బీఆర్ఎస్ పార్టీ ఈ రోజు నుంచి ఈ నెల ఇరవై ఒకటో తేదీ వరకు మధ్యలో పండగ తేదీలైనటువంటి పదమూడు, పద్నాలుగు, పదిహేను తేదీలు తప్ప మిగతా తేదీల్లో వరుసగా ఒక్కొక్క లోక్సభ నియోజక పరిధికి సంబంధించి సమావేశం సమీక్ష సమావేశం జరగబోతుంది. ఈ రోజు కొద్దిసేపటి క్రితం మాత్రం ఆదిలాబాద్ నియోజకవర్గం సంబంధించినటువంటి సమావేశం ప్రారంభమైంది. ఈ యొక్క సమావేశానికి కేటీఆర్ అధ్యక్షతన, వర్కింగ్ ప్రెసిడెంట్ కేటీఆర్ అధ్యక్షతన, అదేవిధంగా మాజీ మంత్రులు హరీష్ రావు, నిరంజన్ రెడ్డి, ఆ ఇక ఆ ప్రశాంత్ రెడ్డి తదితరులందరూ, కొంతమంది సీనియర్ నేతలు, పార్టీ సెక్రటరీ జనరల్ కేశవరావు తదితరులు అందరూ కూడా హాజరవుతున్నారు. మొత్తం మీద వచ్చేటువంటి లోక్సభ ఎన్నికలకు ఆ పార్టీని ముందుకు తీసుకెళ్లే క్రమంలో భాగంగా ఒక్కొక్క లోక్సభ పరిధిలో ఇటీవల కోల్పోయినటువంటి అసెంబ్లీ స్థానాలు, వాటిలో ఉన్నటువంటి పరిస్థితులు కూడా అంచనా వేసేందుకు కూడా ఈ రోజు సమావేశాలు జరగ సమావేశం జరగబోతుంది. ఈ సమావేశంలో ఒక్కొక్క నియోజకవర్గం సంబంధించి ఆ అసెంబ్లీ నియోజకవర్గ వారీగా సమా ఈ యొక్క సమీక్ష జరుగుతుంది. అంటే ఈ రోజు ఆదిలాబాద్ సంబంధించి లోక్సభ పరిధిలో ఉన్నటువంటి ఏడు స్థానాలు అసెంబ్లీ స్థానాలు ఉంటాయో ఒక్కొక్క నియోజకవర్గానికి సంబంధించి సాయంత్రం ఐదు గంటల వరకు సమావేశం జరుగుతుంది. ఆ విధంగా ఈ నెల ఇరవై ఒకటి తేదీ వరకు ఈ సమావేశాలు జరుగుతాయి. అంటే గతంలో ప్రభుత్వంలో ఉన్నప్పటికీ కూడా తొమ్మిది స్థానాలు మాత్రమే గెలుచుకుంది. సారు కారు పదహారు అని చెప్పి స్లోగన్తో అప్పటికి వెళ్ళినప్పటికీ కూడా కేవలం తొమ్మిది స్థానాలను గెలుచుకోవడం జరిగింది. కానీ ఈసారి ప్రభుత్వంలో పార్టీ లేదు. సో ఎన్ని స్థానాలు గెలుచుకునే అవకాశం ఉంటుంది? అసలు ఆ గత అసెంబ్లీ ఎన్నికల్లో కొన్ని లోక్సభ పరిధిలో మాత్రం స్థానాలు కోల్పోయినాయి, ఒక్క స్థానం కూడా గెలుచుకోలేదు. ఆ విధంగా చూసుకుంటే ఖమ్మం లాంటి కొన్ని స్థానాల్లో కూడా గెలుచుకోలేని పరిస్థితుల్లో ఉన్న నేపథ్యంలో అసలు అసెంబ్లీ స్థానాలు కోల్పోయినటువంటి లోక్సభ పరిధిని, అదేవిధంగా ఎక్కువ స్థానాలు కోల్పోయినటువంటి లోక్సభ పరిధిలో ప్రధానంగా దృష్టి పెట్టే అవకాశం కనిపిస్తుంది. అయితే ఇటు జీహెచ్ఎంసీ పరిధిలోకి వచ్చేటప్పుడు మాత్రం జీహెచ్ఎంసీ పరిధి కానీ హైదరాబాద్ చుట్టుపక్కల అంటే చేవెళ్ళ కావచ్చు, మల్కాజ్గిరి కావచ్చు, అదేవిధంగా సికింద్రాబాద్ పార్లమెంట్ కానీ ఈ స్థానాలు కొంతవరకు గత అసెంబ్లీ స్థానాల్లో మంచి విజయాలు సాధించుకుంది. కాబట్టి ఈసారి ఖచ్చితంగా చేవెళ్ళ, మల్కాజ్గిరి, సికింద్రాబాద్ స్థానాలను ఖచ్చితంగా కైవసం చేసుకోవాలని మా ఆలోచనలో బీఆర్ఎస్ పార్టీ ఉన్నట్టుగా తెలుస్తుంది. మరి
అండ్ బ్రహ్మాజీ, సన్నాహక సమావేశానికి సంబంధించి సుమారు ఐదు వందల మంది నేతలకైతే ఆహ్వానం పంపించినట్లుగా తెలుస్తోంది. దీనికి సంబంధించిన అప్డేట్స్ ఏ విధంగా ఉన్నాయి?
అంటే ఒక్కొక్క లోక్సభ పరిధికి సంబంధించి ఆ ఉన్నటువంటి ముఖ్య నేతలందరూ అంటే ఆ ఎమ్మెల్యేలు, ప్రస్తుతం గెలిచినటువంటి ఎమ్మెల్యేలు కావచ్చు, ఓడిపోయిన మాజీ ఎమ్మెల్యేలు కావచ్చు, సీనియర్ నేతలు, అదేవిధంగా జెడ్పీ చైర్మన్లు, వైస్ చైర్మన్లు, ఇక మున్సిపల్ చైర్మన్లు, వైస్ చైర్మన్లతో పాటు నగరపాలక సంస్థ సంబంధించిన మేయర్లు, డిప్యూటీ మేయర్లు, అంటే గెలిచిన వాళ్ళు, ఓడిన వాళ్ళు, వీళ్ళందరినీ కూడా ముఖ్య నేతలు ఎవరైతే ఎన్నికల ప్రభావం చూపించగలిగే నేతలు ఎవరైతే ఉన్నారో వాళ్ళందరినీ కూడా ఈ సమావేశానికి తీసుకో వస్తున్నారు. ఆ విధంగా ఇటు telangana భవన్లో కొంత ఎన్నికలకు సంబంధించినటువంటి గ్యాప్ తర్వాత ఈ నెల రోజుల తర్వాత చూస్తే కొంతవరకు హడావడి వాతావరణం అయితే కనిపిస్తుంది. సో లోక్సభ ఎన్నికల తర్వాత బీఆర్ఎస్ పార్టీ గెలుచుకునే స్థానాన్ని బట్టి బీఆర్ఎస్ పార్టీ భవితవ్యం ఆధారపడి ఉంటుంది అనేది మాత్రం ఖచ్చితంగా చెప్పచ్చు. సో అందుకని ఈసారి లోక్సభ ఎన్నికలు కూడా కొంతవరకు ప్రతిష్టాత్మకంగా తీసుకోమని చెప్పచ్చు. మరి
అండ్ బ్రహ్మాజీ, పార్లమెంట్ ఎన్నికల్లో గెలుపే లక్ష్యంగా ఈ సమావేశం జరుగుతుంది అని అనుకోవచ్చు. అలాగే పార్లమెంట్ ఎన్నికలకు సంబంధించి నేతలకు ఎటువంటి దిశానిర్దేశం చేస్తున్నారని అనుకోవచ్చు అంటారు?
అంటే అంటే గత అసెంబ్లీ ఎన్నికల్లో గెలుపోటములకు కారణాలు అంటే ఎక్కడ గెలిచిన దానికి ఎక్కడ కారణాలు ఉన్నాయి, ఓడిన చోట ప్రధానమైన కారణాలు ఏంటిది అనేది ప్రధానంగా తీసుకెళ్లే పరిస్థితి కనిపిస్తుంది. అయితే ఈ నెల రోజుల్లో కాంగ్రెస్ పార్టీకి సంబంధించినటువంటి వంద ఏదైతే వంద రోజుల లోపల అమలు చేస్తామన్నటువంటి ఆరు గ్యారెంటీలకు సంబంధించినటువంటి అమలు కార్యక్రమం సజావు సాగుతుందా లేదా, అదేవిధంగా ప్రజాపాలనకు సంబంధించిన వస్తున్నటువంటి దరఖాస్తులకు సంబంధించినటువంటి అంశాలు కావచ్చు, వీటన్నిటి కూడా క్రోడీకరించి పబ్లిక్ లోకి తీసుకెళ్లాలన్న ఆలోచనలో ఉన్నట్టు తెలుస్తుంది. అంటే ఈ లోక్సభ ఎన్నికలను ఎదుర్కొనే సమయానికి అప్పటికే ఈ వంద రోజుల సమయం గడిచిపోతుంది కాబట్టి ఈ వంద రోజుల పాలనలో ప్రభుత్వం కనుక ఆరు గ్యారంటీలు అమలు చేయగలిగితే మాత్రం ఆ కొంతవరకు దీనికి తగ్గట్టుగా వెళ్తారు.
Okay right
ఒకవేళ అమలు చేయలేని పరిస్థితి కనుక ఉంటే ఎందుకు అమలు చేయలేదని అనే అంశాన్ని ప్రజల్లో దృష్టి తీసుకెళ్లే విధంగా ప్రయత్నాలు చేస్తున్నట్టుగా తెలుస్తుంది. సో మొత్తం మీద లోక్సభ పరిధిలో ఉన్నటువంటి అసెంబ్లీ స్థానాల్లో గెలిచిన చోట కానీ గెలవని చోట కానీ ఉన్నటువంటి పరిస్థితులు అంచనా వేసుకుని అక్కడ ఉన్నటువంటి లూపోల్స్ ఏవైతున్నాయో వాటిని క్లియర్ చేసుకునే పనిలో ఉన్నట్టుగా తెలుస్తుంది.
right
సో అసెంబ్లీ స్థానాల్లో అసెంబ్లీ ఎన్నికల్లో పార్టీ ఓడిపోయినప్పటికీ కూడా ఖచ్చితంగా లోక్సభ ఎన్నికల సమయానికి కొంతవరకు పార్టీ పటిష్టంగానే ఉందని చెప్పి భా భావిస్తున్నారు. సో ఆ విధంగా చూసుకుంటే ముఖ్య నేతలు ఎవరు కూడా పార్టీ నుంచి వెళ్ళిపోయే పరిస్థితి లేదు కాబట్టి లోక్సభ ఎన్నికల తర్వాత కొంతవరకు మార్పు కనిపిస్తుంది అనేది కూడా పార్టీ నేతల్లో ఆశాభావం ఉన్నట్టు చెప్పుకోవచ్చు.
right.